నేపాల్ దేశ మాజీ ప్రధానమంత్రి లోకేంద్ర బహదూర్ చంద్ తో అఖిల భారత పంచాయతీ పరిషత్ జాతీయ ఉపాధ్యకులు మరియు అమరావతి అభివృద్ది కమిటీ చైర్మన్ డాక్టర్ జాసి వీరాంజనేయులు నేపాల్ రాజధాని ఖాట్మాండ్ లో మాజీ ప్రధానమంత్రి నివాసంలో సమావేశం ఆంధ్రప్రదేశ్ నుతన రాజధాని అమరావతి సందర్శించాలని ఆహ్వానించారు అమరావతికి ప్రపంచ వ్యాప్తంగా ఉన్న గుర్తింపు గురించి వివరించారు బాహుధ విరామ క్షేత్రంగా ఖ్యాతి అమరావతికి ఉన్న విషయాన్ని తెలిపారు మాజీ ప్రధానమంత్రి ఫోటోని వారి శ్రీమతి ఫోటోని బహుకరించారు ఈ సందర్భంగా ఈనాడు సంస్థల అధినేత చెరుకురి రామోజీరావు గురించి మూడవసారి భారతదేశ ప్రధానిగా పదవి బాధ్యతలు స్వీకరించిన నరేంద్ర మోదీకి శుభాకాంక్షలు తెలిపారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గురించి వివరాలు అడిగి తెలుసుకున్నారు నారా చంద్రబాబు నాయుడు నాలుగోసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న సందర్భంగా శుభాకాంక్షలు తెలిపారు ఈనాడు గ్రూప్ సంస్థల చైర్మన్ పద్మ విభూషణ్ చెరుకురి రామోజీరావుకి పూల బొకే తోటి ఘన నివాళి నేపాల్ మాజీ ప్రధానమంత్రి లోకేంద్ర బహదూర్ చంద్ ఈ సందర్భంగా మాజీ ప్రధానమంత్రి లోకేంద్ర బహదూర్ చంద్ మాట్లాడుతూ చెరుకురి రామోజీరావు రామోజీ ఫిల్మ్ సిటీని అద్భుతంగా నిర్మించి ప్రపంచ వ్యాప్తంగా పేరు సంపాదించుకున్నారు Yeah. 포토그래 아, 포토그래